ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభో. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హైగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షకులకు నమస్కారం. 2024 జూలై ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితములు ఏ విధముగా ఉన్నాయి మనం తెలుసుకుందాం. ముందుగా అసలు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది ముందు మనం తెలుసుకోవాలి. ఈ మాసంలో రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు జూలై 12వ తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు ఈ జూలై 20వ తారీఖు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు. గురువు ఈ నెల మొత్తం కూడా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జూలై 7వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని ఈ మాసం మొత్తం కూడా కుంభరాశిలో సంచరించడం జరుగుతుంది. అలాగే రాహువు ఈ నెల మొత్తం కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే కేతువు ఈ మాసం మొత్తం కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ద్వాదశ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనము ఇప్పుడు పరిపూర్తిగా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా జూలై నెల మాస ఫలితములను మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ మాస ఫలితములలో ముందుగా మేషరాశి వారికి ఏ విధముగా ఉంది, ఆర్థిక పరంగా ఏ విధముగా ఉంది, కుటుంబ పరంగా ఉద్యోగపరంగా ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం.
ఈ మేషరాశి వారు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఈ మాసంలో నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే వీరికి అదృష్టం కలిసి వచ్చే విధంగా ఉంది. ఆత్మస్థైర్యంతో ముందుకు వెళతారు. ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తూ ఉంటారు. కొత్త కొత్త నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతుంటుంది ఈ మేషరాశి వారు. అడ్డంకులన్నీ కూడా, ఆటంకాలు అడ్డంకులన్నీ కూడా తొలగిపోయే మాసం ఈ మాసం. మనోవేదనతోటి, దుఃఖంతో, ఆవేదనతోటి ఉన్నవారు కూడా కొంత ఉపశమనాన్ని పొందుతారు. అద్భుతమైన అవకాశాన్ని, అదృష్టాన్ని పొందేటువంటి యోగము ఉన్నది ఈ మేషరాశి వారికి ఈ మాసంలో. ఈ మేషరాశి వారికి కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఒక కొలిక్కి రావడం జరుగుతుంది. మీకు రావలసినటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు వచ్చే విధంగా ఉంటాయి. మీకు రావలసినటువంటి ఆర్థిక పైకం కూడా సరి అయిన సమయానికి అందుబాటు జరుగుతుంది. ఈ మేషరాశి భార్యాభర్తలు మంచి అన్యోన్యత దాంపత్య జీవితంతో, మంచి అన్యోన్యత దాంపత్య జీవితంతో జీవనం గడుపుతారు. కుటుంబంలో అందరూ పెద్దవారిని గౌరవిస్తారు. వారు సహాయ సహకారాలన్నీ కూడా వీరు తెలుసుకుంటారు. వాళ్ళ సలహాల్ని కూడా వీరి సలహాల్ని కూడా వింటారు. మీ జీవితంలో నిదానంగా ఎదుగుదల వస్తుంది. మీకు ఆనందదాయకంగా ఉంటుంది. అంటే మీ జీవితంలో తొందరపాటుతనం కాకుండా నిదానంగా స్టెప్ బై స్టెప్ ఎదుగుదల ఉంటుంది. ఆ ఎదుగుదల మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళుతుంది. ప్రేమికులకు కోరుకున్న వారితో ప్రేమ వివాహం జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ ప్రేమికులు పెద్దవారి యొక్క అనుమతిని పొందడానికి ప్రయత్నం చేస్తారు. పెద్దవారి యొక్క అనుమతి వీరికి తప్పకుండా వస్తుంది. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. సరి అయిన సమయానికి వీసాలు కూడా అందే విధంగా ఉన్నాయి. ప్రేమికులకు అద్భుతంగా ఉంటుంది ఈ మాసం. విదేశాలలో విద్య కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా ఆ యూనివర్సిటీల్లో మంచి సీటు వచ్చేటువంటి యోగం కూడా ఉంది. విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారికి మంచి లాభసాటిగా ఉంటుంది. మంచి లాభాలు పొందే విధంగా కూడా ఉంటుంది.
ఇక్కడ ఈ మేషరాశి వారు భూములన్నీ ఆర్థిక పరిస్థితి బాగుండడం వల్ల భూములు కొంటారు, గృహాలు కొంటారు, విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేసేటువంటి యోగం ఉంది ఈ రాశి వారికి. స్త్రీలు ఖరీదైనటువంటి బంగారు వస్తువులు, ఖరీదైనటువంటి దుస్తులు కొనుగోలు చేసేటువంటి యోగం ఉంది ఈ మాసంలో. అయితే కొంత ఇతరుల వల్ల మోసపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ధనం నష్టపోతారు, కొంచెం జాగ్రత్త వహించండి. ఉద్యోగం చేసేటువంటి స్త్రీలకు కొంత ఒత్తిడులు తప్పవు. మీరు మౌనంగా ఉండండి. సమయోచితంగా ప్రవర్తించడం వల్ల మీకు ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది స్త్రీలకి. కొత్త కొత్త వారితో కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వారి వలన కొంత ఉపయోగం కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మేషరాశి వారికి. ప్రభుత్వ ఉద్యోగ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు కొంత స్థాన మార్పులు జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కాంట్రాక్ట్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కొంత మేర పర్మనెంట్ అయ్యేటువంటి సూచనలు కూడా ఉన్నాయి ఈ కాంట్రాక్ట్ బేసిక్ జాబ్ చేసే వాళ్ళకి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. సంఘంలో మంచి గుర్తింపును కూడా పొందగలుగుతారు. ఉన్నత అధికారుల సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. అధికారులకి ఒక మెట్టు పైకి ఎక్కుతారు. ఉన్నత స్థానాలని అధిరోహిస్తారు పెద్ద అధికారులు. చట్టపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడేటువంటి సూచనలు ఉన్నాయి ఈ మాసంలో. ఎప్పటి నుంచో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న స్త్రీలకి వారు కోరుకున్న వరుడు దొరికేటువంటి మంచి సమయం ఈ మాసం. ఈ మాసంలో మీకు తల్లిదండ్రుల నుంచి రావలసినటువంటి ఆస్తి పాస్తులన్నీ కూడా సక్రమంగా సంక్రమిస్తాయి. అలాగే కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఒకే మాట మీద నడుచుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త కొత్త వాహనాల్ని కూడా కొనేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే తోబుట్టువుల సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి.
కార్యాలయాలలో ఎక్కువ ఒత్తిడులు ఉండడం వల్ల ఉద్యోగస్తులు శ్రమకి కొంత తట్టుకోలేరు. శ్రమకి తట్టుకోండి, మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. మీ సంపాదన ఈ నెలలో బాగా పెరుగుతుంది. అలాగే వ్యక్తిగత విషయాలు ఎవరికీ చెప్పకూడదు. అలా చెప్పడం వల్ల మీరు కొన్ని సమస్యలలో ఇరుక్కునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త వ్యాపారాల్ని పెట్టాలనేటువంటి ఆలోచనలు వస్తాయి. కొత్త వ్యాపారాలు పెడతారు, మంచి లాభాలు కూడా గడిస్తారు. ఆదాయాలు రోజు రోజుకి పెరుగుతూ ఉంటాయి. ఆదాయం రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. బ్యాంకు నుంచి ఎప్పటి నుంచో రావలసినటువంటి రుణాలన్నీ కూడా శాంక్షన్ అవుతాయి. ఈ మాసంలో మీ చేతికి అందుతాయి. జీవితంలో మీరు మంచి ఎదుగుదలతోటి, మంచి ప్రణాళికలతోటి ముందుకు సాగుతారు. అలాగే ఉద్యోగస్తులకు కూడా జీతం పెరుగుతుంది, ప్రమోషన్స్ ఉంటాయి, స్థాన బదిలీలు కూడా ఉంటాయి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండండి. కోపం అదుపులో ఉంచుకోండి, తొందరపడి మాట జారకండి. విద్యార్థులకు చదువులో మంచి ర్యాంకులు సంపాదిస్తారు. మీరు అనుకున్నటువంటి గోల్ని రీచ్ అవుతారు. వీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం రాగి చెట్టు చుట్టూ 27 ప్రదక్షిణాలు చేసుకోండి. రాగి చెట్టు మొదలులో ఆవాల దీపాన్ని వెలిగించండి 5 ఒత్తులేసి. అలాగే ప్రతి నిత్యము కూడా ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి. సూర్య భగవానుడిని నమస్కరించుకోండి. దుర్గామాత దర్శనం చేసుకోండి. పేదవారికి మీ శక్తి కొలది ఆహారాన్ని దానం చేయండి. ఇలా చేయడం వల్ల అధికమైనటువంటి ఫలితాల్ని మీరు పొందగలుగుతారు. అలాగే మీరు ఇంకా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా, బిజినెస్లో పైకి రావాలనుకున్నా, మీకు ధన ఆకర్షణ కలగాలనుకున్నా కొన్ని విధాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి, మీరు సంప్రదించగలరు. అలాగే షట్చక్రాలకు సంబంధించినటువంటి, మన శరీరంలో షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మీకు దొరుకుతాయి. అలాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మీకు ఉంటాయి. ఎక్కడో మీరు జపాలు చేయించుకోవాల్సిన అవసరం లేదు.
మీరు స్టోన్స్ కూడా వాడవలసిన అవసరం లేదు. ఈ ఆయిల్స్ అంత సూపర్గా పనిచేస్తాయి. మీకు మీ యొక్క కష్టాలని దూరం చేసే విధంగా ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు.